నమస్తే, welcome to our channel. గత ప్రభుత్వ హయాంలో చేసుకున్న సెకీ ఒప్పందం ప్రస్తుతం వివాదాస్పదంగా మారింది. నిన్న ఈనాడులో ప్రచురితమైన సెకీ ఒప్పందం గురించి ప్రచురితమైన ఆర్టికల్ అంతా నిజం లేదని, అదంతా వక్రీకరిస్తూ రాశారని చెప్పి సాక్షి పేపర్లో ఒక ఆర్టికల్ వచ్చేసింది. మరి ఇందులో ఎంతవరకు నిజం ఉంది? దీనిపై చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ మాణిక్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, మరి నిన్న చూసినట్లయితే సెకీ ఒప్పందం కేవలం 7 గంటల వ్యవధిలోనే జరిగిపోయింది అని చెప్పి ఈనాడులో అయితే ఆర్టికల్ వచ్చింది సార్.
అవును,
మరి అదంతా అసలు నిజం కాదు, అదంతా వక్రీకరిస్తూ రాశారు అని చెప్పి సాక్షిలో అయితే ఇప్పుడు ఇంకో ఆర్టికల్ వచ్చింది. మరి ఇందులో ఎంతవరకు నిజం ఉంది, అసలు వాస్తవం ఏంటి సార్?
నిన్న ఈనాడు పేపర్లో ఏదైతే 7 గంటల్లో దసరా మొత్తం ఓకే అయిపోయి ఎమ్మటే ఆగమేఘాల మీద ఒక మాట చెప్పాలంటే రెడీ అయిపోయిందని ఈనాడులో రాసిందమ్మా. అది పచ్చి నిజం, వాస్తవం కూడా. అయితే అరే నిజం తెలిసిపోయింది, ప్రజలకి అర్థమైపోయింది. దీనికి ఏదో ఒక విధంగా ఒక ఫేక్ని మనం వార్త వండి వార్చాలని చెప్పేసి ఈనాడు సాక్షిలో వేశారు. ఈరోజు ఏమేశారు?
అవును సార్,
సెకీ లేఖ ఒప్పందానికి మధ్య దాదాపు 2.5 నెలల సుదీర్ఘ సమయం అన్నాడు. అంటే 2.5 మంత్స్ టైం తీసుకొని మేము ఇచ్చామన్నాడు. ఇక్కడ మన ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఈయన చెప్పినట్టే ఏదైతే 2.5 మంత్స్ టైం తీసుకున్నాడో ఆ టైంలో వాళ్ళ సాక్షి మీడియాలో కానీ లేకపోతే అఫీషియల్గా వాళ్ళ పేపర్లో కానీ రాసిన దాఖలాలు మీడియా ముందు అసలు లేదమ్మా, అసలు ఎక్కడ లేదు.
మీడియా ముందు అసలు లేదు. ఆ పేపర్ ఈ పేపర్ అని కాదు సార్, అసలు మీడియా ముందు.
అలాగే మనం ఇంకో విషయం కూడా, అప్పటి విద్యుత్ శాఖ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ఉన్నారు కదా, ఆయన కూడా దీంట్లో తప్పులు తడ జరిగింది, నేను ఇరుక్కోకూడదని సంతకం పెట్టలేదు, నా డిజిటల్ సైన్ కూడా ఫేక్ గా దాన్ని ఫోర్జరీ చేశారు అనేటువంటి మాట వాడాడు.
అవును.
ఈ fake వాళ్ళు ఫేక్ మాటలు ఈ విధంగా రాసి ప్రజల్ని ఏమార్చే ప్రయత్నం చేస్తున్నారు.
Okay sir,
This is not right way అనమాట.
okay sir, okay sir,
అయితే ప్రజల్ని ఈనాడు పేపర్లో వచ్చిందా ఇంకో పేపర్లో వచ్చిందా కాదు, ప్రజలకి నిజం అందించిన మీడియా ఏదని చూడాలి. కానీ ఇక ఆ విధంగా క్రెడిబిలిటీ గురించి చూసుకుంటే ఈనాడు అత్యధిక మంది పాఠకులు చదివేటువంటి పేపరు.
okay
ఎందుకంటే వాళ్ళు నిజ నిర్ధారణ చేసుకున్నాకనే దాన్ని అవుట్పుట్ ఇస్తారమ్మా. అంత ఈజీగా వీళ్ళు ఫేక్ వార్తల్లాగా వాళ్ళు రాయరు.
okay.
Ramoji Rao గారు ఆ డిసిప్లిన్తో ఉంది. సరే, విషయం పక్కన పెడితే ఈనాడు రాసిందా ఇంకో పేపర్ కాదు, నిజాలు రాసిందా లేదా అన్నది మనం పరిగణలోకి తీసుకోవాలి.
ఇక్కడ మనం చూసినట్లయితే కమిటీ లోతైన అధ్యయనం తర్వాతే కేబినెట్ ఆమోదం.
లోతైన అధ్యయనం ఎప్పుడు చేసింది? అసలు ఇంత డ్యూరేషన్ అని ఎప్పుడు జరిగింది? లోతైన అధ్యయనం ఏం జరగలేదు.
ఓకే,
ఆగమేఘాల మీద అర్ధరాత్రి 1 గంటప్పుడు ఆ శాఖ మంత్రే కదా, మీ మంత్రి మీ బంధువు కూడా కదా, జగన్మోహన్ రెడ్డి బంధువు కూడా కదా ఆయన, బాలినేని శ్రీనివాసరెడ్డి జగన్మోహన్ రెడ్డి బంధువు.
అవును అవును,
నువ్వు అర్ధరాత్రి ఫైల్ ఎందుకు పంపించావు? ఇది ఇంత టైం తీసుకున్నామని చెప్తున్నావు కానీ దానికి ఆధారాలు నో ప్రూఫ్ అనమాట.
అదే, అవును,
ప్రూఫ్ లేకుండా మేము రాసింది మీరు చదవండి, మేము చెప్పింది మీరు నమ్మాలి అని ఫేక్ వార్తల్ని స్ప్రెడ్ చేయడంలో సాక్షికి సాక్షి పోటీ.
ఓకే. ఇంకా మనం చూసినట్లే కారు చౌకగా సౌర విద్యుత్ సరఫరా చేస్తామని 2021 సెప్టెంబర్ 15న లేఖ రాసిన సెకి.
కారు చౌకగా సౌర విద్యుత్. మరి అదే మాట మనం తీసుకుంటే నిజం అనుకుంటే గుజరాత్లో 1.99 ప్రైస్ ఉంది, అదే మన ఏపీలో తీసుకుంటే 2.49 ప్రైస్ ఉంది. ఏంటి ఫేక్? ఇది ఫేక్ కదా. మరి గుజరాత్ ప్రైసే మనకి ఇవ్వాలి కదా. అప్పనంగా దోచుకోవడానికి ఏదైతే 1750 కోట్ల రూపాయలు అఫీషియల్గా, అన్అఫీషియల్ ఇంకా ఎంత ఉందో తెలియదు. అఫీషియల్గా అది అమెరికా తేల్చినటువంటి నిగ్గు నిజం ఏంటంటే ఇతను లంచం తీసుకున్నాడు, దీన్ని కవర్ చేసుకోలేక చచ్చిపోతున్నారు పాపం. ఏం అర్థం కావట్లేదు వాళ్ళకి. మైండ్ ఒక రకంగా బాగా డిస్టర్బ్ అయిపోయి ఎట్లా మనం ఫేక్ని క్రియేట్ చేయాలి, ఎట్లా స్ప్రెడ్ చేయాలి. అంతకుముందు అధికారం ఉంది, సోషల్ మీడియా అడ్డు పెట్టుకుని సోషల్ సైకోలని డిజిటల్ డెవిల్స్ని విరజిమ్మారు. ఇప్పుడు అవకాశం లేదు, ఎందుకంటే అలా చేసినటువంటి దుర్మార్గుల్ని తాట తీసి చట్ట ప్రకారం శిక్ష జరుగుతూ ఉంది. ఇప్పుడు కేవలం మిగిలింది ఏంటంటే సాక్షి పత్రిక, అలాగే సాక్షి టీవీ.
ఓకే.
సో ఇది అబద్ధం అమ్మా, అబద్ధం.
ఓకే సార్. సాధ్యమైనంత త్వరగా లేఖపై నిర్ణయం తీసుకోవాలని రాష్ట్రాన్ని కోరిన సెకి.
సాధ్యమైనంత త్వరగా అంటే ఏంది, 7 గంటల లోప అంతే కదా. మరి సాధ్యమైనంత అంటే మరి వీళ్ళు చెప్పినట్టుగా కనీసం 2.5 కాదు, 2 నెలలే తీసుకున్నారా?
అవును
నో.
సార్.
ఒక నెల తీసుకున్నారా? పోనీ 10-15 రోజులు తీసుకున్నారా? లేదు. అయితే వీళ్ళు ఏదో ప్రూఫ్ దొరికింది అన్నట్టుగా ఏదో ప్రూఫ్ పెట్టారమ్మా. ఆ ప్రూఫ్ కూడా మనం ఆ ప్రూఫ్ చూస్తే ప్రజలకి క్లియర్ గా మనం నిజాలు చెప్పాల్సిన బాధ్యత ఉంది కనుక యాజ్ ఏ మీడియాగా మన మీడియా ద్వారా నిజాలు చెప్పే ప్రయత్నం మేము చేస్తున్నాం.
ఒకసారి చూసేద్దాం.
2.5 నెలలు టైం తీసుకున్నాము అని చెప్పి ఇక్కడ అసలు నిజం అన్నాడమ్మా. అసలు నిజం సెకీ గురించి ఇక్కడ ఒక లెటర్ చూపించాడు. ఈ లెటర్ మొత్తం చూసుకుంటే డ్యూరేషన్ ఇందాక 15 సెప్టెంబర్ 15 అన్నారు కదా, ఈనాడు ఏం రాసింది?
అవును సార్.
16వ తారీఖు అయిపోయింది అన్నారు. అంటే ఒప్పందం అంతా ఆగమేఘాల మీద అయిపోయింది అన్నారు.
అవును సార్. అయిపోయింది.
అదే నిజం. అది అబద్ధం అన్నాడు కదా. ఆ అబద్ధం అన్నప్పుడు సెప్టెంబర్ 16 ఆమోదించబడలేదు, అక్టోబర్ నవంబర్ తర్వాత కదా, డిసెంబర్లోనూ పోయి నవంబర్లో ఉండాలి కదా.
అవును సార్. అవును.
నో డేట్, ఎక్కడ డేట్ ఉండదు. ఇక్కడ మీరు ఎక్కడ చూసుకున్నా కానీ డేట్ అనేది కనపడదు.
అవును సార్.
అంటే డేట్ లేకుండా ఇదేదో మన ప్రూఫ్ అనేసి సాక్షి పాఠకులను ఏమర్చడానికి, ప్రజలకు ఏదో చెప్పుకునే ప్రయత్నం కౌంటర్ వేయడానికి చూశాడు తప్పితే పచ్చి అబద్ధం. సాక్షి తనకు తానే ఇరుక్కున్నాడు. ఏదో రాశాడు ప్రూఫ్ అని, ఇది నిజం అన్నాడు, అసలు నిజం అన్నాడు.
అవును.
నిజంలో డేట్ ఏది స్వామి? డేట్ ఏది చెప్పాలి కదా. డేట్ ఏది ఇక్కడ ఎక్కడ వేసావు డేటు? సాక్షిలో మీకేమైనా కనిపిస్తుందమ్మా డేట్?
లేదు సార్, లేదు.
నో. సెప్టెంబర్లో జరగలేదు. ఇప్పుడు 15వ తారీఖు సెప్టెంబర్ 15 అన్నాడమ్మా. 7 గంటలు అని చెప్పారు. వాళ్ళు కట్టుబడి ఉన్నారు నిజానికి.
అవును.
లేదు మేము 2.5 మంత్స్ తీసుకున్నాం అన్నప్పుడు ఆ గ్యాప్ చూపించాలి కదా. ఇది ఇప్పుడు ఆమోదించిన డేట్ ఎలాగ పెద్ద అక్షరాలు వేయాలా.
చూపించాలి. అవును సార్.
జరగని దానికి ఫేక్ కి నారాసుర రక్త చరిత్ర అని వేశాడు.
అవును సార్.
మరి అది ప్రూవ్ చేయాలి ఖచ్చితంగా. నేను ఒకటే కోరుతున్నానండి, వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు రాజకీయ మైలేజ్ కోసం తను సీఎం అవడం కోసం 151 సీట్లు గెలిచాడు కూడా. అప్పుడు ఏం చేశాడంటే అసలు పేపర్ అంతా కూడా లోకేష్ గారిని, నారా చంద్రబాబు నాయుడు గారిని ఇద్దరిని చేతిలో కత్తి పెట్టి వేశాడు.
అవును సార్.
అంటే అసలు వాళ్ళే చంపారు అని. నిజంగా దాని మీద కనుక పరువు నష్టం వేస్తే కోట్ల రూపాయలు దావా వేయొచ్చు. కానీ మంచితనం వల్ల చంద్రబాబు నాయుడు గారు వేయలేదు.
పచ్చి అబద్ధాన్ని ఆ మీడియాలో రాశాడమ్మా.
ఓకే సార్.
రాసినప్పుడు మరి దాని మీద కట్టుబడి ఉండాలిగా, ఖచ్చితంగా మీరే చంపారని.
అవును.
గెలిచిన తర్వాత ఆ కేసు ఛేదించలేదు సరికదా, దీన్ని నిజాలు నిగ్గుదేల్చాలని చెప్పేసి ఆయన కూతురు వివేకానంద రెడ్డి గారి కూతురు డాక్టర్ సునీత గారు డౌట్ వచ్చి ఆ అవినాష్ రెడ్డి మీద వీళ్ళ మీద కేసు పెట్టాక అప్పుడు నిజాలు తెలిసిపోతాయని చెప్పేసి లేదు లేదు చంద్రబాబు నాయుడు గారు కాదన్నట్టు, లోకేష్ గారు కాదన్నట్టు నర్రెడ్డి సునీత, డాక్టర్ సునీత, అలాగే ఆమె భర్త నర్రెడ్డి రాజశేఖర రెడ్డి వాళ్ళిద్దరే చంపారని చెప్పేసి అదే సాక్షి మీడియా వేదికగా రాస్తారు. అంటే మీరు ఏది నిజం?
మనం ఒకసారి ఈనాడులో ఏం రాస్తారో చూద్దాం. సెకీ దసరానికి 7 గంటల్లో ఆమోదం.
ఎస్
అసలు ఆ ఒక్క రోజు ఏం జరిగిందంటే అని రాశారన్న. సెకీ ప్రతిపాదనను 2021 సెప్టెంబర్ 15న మంత్రివర్గం ముందు ఉంచాలని చెప్పి సిఎస్ నుంచి అధికారులకు ఆదేశాలు వచ్చాయి.
ఎస్ సెప్టెంబర్ 15 2021.
15న ఇంధన శాఖ అదే రోజు సాయంత్రం 3 గంటలకు దస్త్రం తయారు చేసి ఫైల్ ను సూచనల కోసం ఇంధన శాఖ ప్రత్యేక కార్యదర్శి సాయి ప్రసాద్ కు పంపింది. సాయంత్రం 5 గంటలకు ఆయన ఆమోదం తెలిపారు. అనంతరం దస్త్రాన్ని ఆర్థిక శాఖకు ఇంధన శాఖ అధికారులు పంపారు. ఆర్థిక శాఖ అర్ధరాత్రి 12 గంటలకు ఉందని ఉంది సార్. మరి మనం చూసినట్లయితే బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారి స్టేట్మెంట్ లో చూసినట్లయితే అర్ధరాత్రి 1 గంటకు నాకు చూసారు కదా సార్.
చూడు ఎంత ఎట్లా సింక్ అవుతుంది చూసావుగా.
అంటే ఇప్పుడు మరి మనకి ఇక్కడైతే ఒక నిజం కనిపిస్తుంది ఈ ఆర్టికల్లో చూసినట్లయితే.
పచ్చి నిజం తల్లి. ఇక్కడ ఒక మాట చెప్పాలి, ఈనాడు వక్రీకరణ ఇదిగో నిజం అని చెప్పాడు.
అవును సార్,
ఇదే నిజం, ఇదే వక్రీకరణ అని చెప్పేసి మనకి అర్థం అవుతుంది. మనం చూద్దాం ఇది.
చూసాం. ఇది వాళ్ళు ఏదైతే ప్రూఫ్ ఇచ్చారో ఆ ప్రూఫ్ కూడా చూసాము.
ఓకే,
డేట్ లేదు. మరి వాస్తవాలు మనం ఎందులో
అవును, ఖచ్చితంగా అదే నిజం. ఆ నిజం కాకుండా ఉంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అసలు ఈనాడు వక్రీకరిస్తే పరువు నష్టం కేసు ఏమని, ఫేక్ వార్తను ఏమనండి? ఏం లేదు, ఏం లేదు, అబద్ధం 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 అబద్ధం. Care of address Sakshi media అమ్మా. సాక్షి మీడియా అంటే దాని వెనకాల ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, భారత్ రెడ్డి.
ఓకే
సో వీళ్ళు రాసేది మొత్తం కూడా ఏది చూసుకున్నా కానీ అబద్ధాలు, వాళ్ళ కరపత్రంలాగా పనిచేసేదే. కానీ ఈనాడు కరపత్రం అంటారు. ఈనాడు కరపత్రం కాదు, ఈనాడు ఎడ్యుకేట్ చేసే పత్రం, ప్రజల్ని నిజాలు చెప్పి ప్రజలకు నిజాలు చెప్పేటువంటి పత్రిక. అలాగే దేశంలో అత్యున్నత సర్వీస్ అయినటువంటి సివిల్స్ యూపీఎస్సి ఆస్పిరెంట్స్ చదువుతారు. అలాగే రాష్ట్రంలో అత్యున్నత సర్వీస్ గ్రూప్ 1 వాళ్ళు చదువుతారు. సో అలాంటి పత్రికని, అలాంటి క్రెడిబిలిటీ ఉండి పాఠకులు ఎక్కువ ఉన్న పత్రికని ఫేక్ అని రాయడం, ఒక దొంగ ఏమంటాడు, నువ్వు దొంగతనం చేసావనంటే లేదు లేదు నువ్వే దొంగ అంటాడు, నీతో ఉన్న 10 మంది కూడా దొంగ అంటాడు. అట్లా ఉంది ఇలా వరుస.
ఓకే. మరి కథనం ఏ పత్రికలో వచ్చిందన్నది ముఖ్యం కాదు, వాస్తవాలు అనేదే ముఖ్యమని ఈ రోజు తెలుసుకున్నాం. మరో రోజు మరో అంశంతో వచ్చేద్దాం. నమస్తే.
నమస్తే.